శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పరిపూర్ణంగా వివరిస్తున్నాం. ఈరోజు శక్తివంతమైన రోజు మంగళవారం, కృత్తికా నక్షత్రం, సూర్య నక్షత్రంలోకి చంద్రుడు మొదటి పాదంలో మేషరాశి, తదుపరి పాదములో 2, 3 పాదాలలో వృషభ రాశిలోకి చేరుతున్నారు. అంటే 8వ స్థానంలో చంద్రుడు ఉన్నప్పుడు కొద్దిగా మనకు అనుకున్న పనులు ఆలస్యం అవ్వచ్చు. కొద్దిగా ఆరోగ్య రీతిగా కొంచెం సమస్యలు ఉన్న వారికి కొంచెం ఎక్కువగా ఇబ్బంది పడేలాగా ఆలోచనలు కానీ వాళ్ళల్లో ఆత్మవిశ్వాసం కానీ కొద్దిగా తగ్గినట్లు కనబడుతుంది. అందువల్ల చంద్రుడు మనసు కారకుడు, మనోకారకుడు. 8, 12, 6వ స్థానంలో పోయినప్పుడు ఈయనకి కొద్దిగా మనోబలం అనేది తగ్గుతుంది. ఆ బలం తగ్గి 8వ స్థానానికి వెళ్ళినప్పుడు తను చేయాల్సిన శుభ కార్యక్రమాలన్నీ కూడా తను చాలా వరకు వ్యతిరేక దిశలోకి వెళ్ళిపోతాడు. అందువల్ల చాలా సమస్యలు ఏర్పడచ్చు. వివాహానికి సంబంధించిన చేస్తున్న ప్రయత్నాల్లో కొద్దిగా ఆలస్యంగా శుభవార్త అందుకుంటారు. ప్రేమించిన వారు వాళ్ళ మనసుల్లో ఉన్న కోరికలు ఎదుటి వారి దగ్గర నుంచి రావాలని అనుకున్న వారు కొద్దిగా ఇంకా కొద్ది గంటలు కానీ కొన్ని సమయ నిర్ణయాలు కానీ ఎక్కువ సమయం తీసుకుంటారు. ఎందుకంటే మంచి చెడులు ఇక్కడ ఆలోచన చేయబడుతుంది. 8లో చంద్రుడు ఉన్నప్పుడు అంటే ఉద్రేకంగా చేసేవారు చేసేస్తూ ఉంటారు. వాళ్ళకు జ్యోతిష్యం పైన కానీ దాని యొక్క ఫలిత విషయాలు కానీ తెలియదు కదా. రోజు ఈరోజు ఎలా ఉంటుందో రేపటి సూర్యోదయం కూడా అలాగే ఉంటుంది. కానీ ఈరోజు రాత్రికి చాలా కష్టాలు పడి ఇబ్బందులు పడి నిద్ర వ్యవస్థ లేకుండా మనసులో బాధలు పెట్టుకొని నిద్రపోయిన తర్వాత రేపటికి సూర్యోదయం ఎలా ఉంటుంది అనే ఒక చిరునవ్వుతో ఉదయించాలని అనుకుంటారు. అందువల్ల గోచార ఫలితాలలో ఏం చెప్పబడుతుందంటే చంద్రుడు యొక్క స్థితిగతులు మిగతా అన్ని గ్రహాలు అంటే ఒక సూర్య గ్రహాధిపతి యొక్క చుట్టూ ఈ శుభగ్రహాలు అశుభగ్రహాలు చుట్టూ కష్టాలు కొద్దిమందికి, కొద్దిమందికి సంతోషమైన విషయాలు, కొద్దిమందికి ఉద్యోగంలో చేరిపోవడం ఆనందకరమైన విషయాలు, కొద్దిమందికి అప్పులు బాధలు తట్టుకోలేక ఇబ్బందులు పడేవాళ్ళు చాలామంది ఉంటారు. అందువల్ల మనం ఈ రోజుటికి చంద్రాష్టమంలో ఉండడం వల్ల అత్యంత జాగ్రత్తగా మనసు ప్రశాంతతగా ఉండాలి. తల్లిదండ్రుల యొక్క సూచనలని పాటించాలి. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడిపేలాగా ఉండండి. పై అధికారులు, ఉద్యోగస్తులు కానీ పై అధికారులు వాళ్ళ సలహాలు కానీ తీసుకోవచ్చు. వాళ్ళు విమర్శించినా కొద్దిగా సానుకూలంగా మనం ముందడుగు వేస్తూ ముందుకు వెళ్ళాలి. వ్యతిరేక దిశలో కానీ ఎటువంటి నిర్ణయాల ద్వారా కానీ మీ ఉద్యోగంలో రిజైన్ అంటే మీరు రాజీనామా లేక కానీ ఏది కానీ నిర్ణయించకండి వీలైనంత వరకు. ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, చంద్రాష్టమ దోషం ఉన్నప్పుడు రాజీనామా చేయబడితే మళ్ళీ రావడానికి చాలా సమయం పడుతుంది, ఇబ్బందుల్లో పడతారు. అందువల్ల చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. అలాగే ప్రత్యేకంగా విద్య విషయంలో విద్యార్థుల యొక్క ఇబ్బందులని అధిగమించే అవకాశం ఉంటుంది. మంచి నిర్ణయమే తీసుకుంటారు. కొద్దిగా ఆలస్యం అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది విద్య విషయంలో పిల్లలకి. కానీ సానుకూలంగా ఎవరైనా నిపుణులు వాళ్ళ గురువులు కానీ సలహాలు తీసుకొని మీ ప్రయత్నాన్ని విజయవంతం చేసుకోవాలి. అలాగే భార్యాభర్తల్లో చాలా కాలం తర్వాత ప్రేమ చిగురిస్తుంది. చంద్రుడితో గురువు కూడా ఉన్నారు. అందువల్ల చంద్రుడు సమీపం అంటే గురు కక్షలోకి వెళ్ళడం వల్ల కొద్దిగా కోపతాపాలతో భార్యాభర్తలు విడిపోయిన వారు కూడా మళ్ళీ కలుసుకునే అవకాశం ఉంటుందని శాస్త్రం రీతిగా చెప్పబడుతుంది. అందువల్ల ఫైనాన్షియల్గా పెట్టుబడులు పెట్టాలని అనుకున్న వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వ్యాపార రంగంలో ఉన్నవారు ఇబ్బందికరం లేకుండా జాగ్రత్తగా మలుచుకొని నూతన విధానాన్ని పాటించి ఆకర్షితులమైన కొన్ని విషయాలు చేయబడినప్పుడే మీ వ్యాపారం అభివృద్ధికి వస్తుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకమైన ఈ చంద్రాష్టమ.